ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends, మీలో ఎంతమందికి ఇలా గ్రేవీ కర్రీస్ ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. చూసారా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క మసాలా బెండకాయ కర్రీ, గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. చాలా టేస్టీగా వచ్చింది. మనము ఫంక్షన్స్లో మసాలా కర్రీస్ చేస్తా చూడండి, ఆ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. దానికోసం నేను బెండకాయలు తీసుకుని ఫస్ట్ పావు కేజీ బెండకాయలు చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ ఇంకొక రెండు కర్రీస్ ఉన్నాయి. మరి ఎక్కువ బెండకాయలు చేస్తే బెండకాయలు ఎక్కువ అవుతుంది, గ్రేవీ తక్కువ అవుతుంది. ఎందుకనేసి పావు కేజీలో ఇంకా తక్కువ తీసుకుని ఒక hundred grams one twenty grams తీసుకున్నాను బెండకాయలు. అలా రెండు ముక్కలు మూడు ముక్కలు చేసుకున్న సైజుని బట్టి ఇలా పెద్ద పొడవుగా కట్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి దాంట్లో బెండకాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గనిచ్చాను. ఇలా మంచిగా కలుపుతూ ఉంటే అన్ని సైడ్లు కూడా మంచిగా వేగిపోతుంది. అలా వేగిన తర్వాత ఇలా వేగే లోపల నేను ఏం చేశాను అంటే ఒక ఉల్లిగడ్డను పొట్టు తీసేసి మంచి నీట్గా కడిగేసుకొని కచ్చపచ్చగా సన్న సన్నగా కట్ చేసుకొని మెత్తటి మిక్స్ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి గ్రేవీ కోసం ఆ యొక్క ఆనియన్, తర్వాత వచ్చేసి కొబ్బరి, తర్వాత నానబెట్టుకున్న పల్లీలు, ఈ రెండింటిని కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి గ్రేవీ కోసం అవి చాలా టేస్టీగా వచ్చింది. ఆనియన్ అయితే ఇక్కడ నేను ఏం ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా పచ్చి ఆనియన్స్ తీసుకొని ఫ్రై చేసుకున్నాను. పచ్చి ఆనియన్స్ తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనము ఫ్రై అయినటువంటి బెండకాయలు ఉన్నాయి కదా, వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుని దీంట్లోనే ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఆ ఆయిల్ సరిపోతుంది, ఇంకా ఆయిల్ అవసరం లేదు. ఎందుకంటే కొంచెం పీల్చుకుంది బెండకాయలు, మళ్ళీ అవే బెండకాయలు ఇదే కర్రీలోకి వస్తాయి. తర్వాత కొబ్బరి, తర్వాత ప మనకి పల్లీలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాక ఆ గ్రేవీలోకి వెళ్ళి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి అది సరిపోతుంది. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. ఈ యొక్క ఆనియన్ పేస్ట్ అయితే పచ్చి ఆనియన్సే మంచిగా, ఇక్కడ పచ్చి ఆనియన్సే కాబట్టి ఇక్కడ తాలింపులో మంచిగా వేగాలి, దానిలో పచ్చి వాసన అంతా పోవాలి. అక్కడ పోయే లోపల మనం ఇక్కడ మిక్సీ పట్టేసుకుందాము. అది కూడా పచ్చి కొబ్బరి మొన్న మనమున్న రోట్లో నూరుకున్నటువంటిది, దాంట్లో కొన్ని నానబెట్టిన పల్లీలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా నోరెంత టైం కూడా లేదనేసి ఇక్కడ ఇది మనకి ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పల్లీలు ఉన్న పేస్ట్ ఉంది కదా, ఈ యొక్క పేస్ట్ వేసేసుకుని వీటిలో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి అనేటువంటి గ్రేవీ టేస్ట్ మంచిగా వస్తుంది, ఆయిల్ అనేటువంటి పైకి తేలుతుంది, కమ్మటి వాసన వస్తుంది, రుచి చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి మనము ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసినటువంటి కొబ్బరి పేస్ట్ దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తర్వాత మనం వేసుకున్నటువంటి ఈ యొక్క కొబ్బరికి తగినట్టుగా ఉప్పు కారాలు వేసుకోవాలంటే కొబ్బరి పల్లీలు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి వాటికి తగ్గట్టుగా ఉప్పు కారాలు వేసుకొని ఈ యొక్క ఉప్పు కారం కూడా ఒక రెండు నిమిషాలు తాలింపులోనే వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడు కర్రీకి మంచి కలర్ వస్తుంది, చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. మనం ఫంక్షన్స్లో చేసినప్పుడు మన కర్రీస్ అనేవి మంచిగా ఆయిల్ పైకి తేలి కలర్ఫుల్గా కనిపించడానికి రీజన్ ఏంటంటే కారం అనేటువంటి తాలింపులో వేసుకోవడం, ఇలా మనం వేసినటువంటి మసాలా అనేటువంటి తాలింపులోనే వేయించుకోవడం వల్ల అలా వేగిన తర్వాత మనం మిక్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని ఆ పాలు పోసేసుకోవాలి. కొబ్బరి పాలు కదా బాగుంటాయి. తర్వాత ఇవి మంచిగా ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. అలా మగ్గుతున్నప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నటువంటి బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కర్రీ మంచిగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా పొంగొస్తూ ఉంటుంది. కొబ్బరి ఏంటంటే కింద అడుగు మాడుతూ ఉంటుంది కాబట్టి అలా అడగంటకుండా మధ్య మధ్య కలుపుతూ ఉండాలి. ఇలా మనము ఇనుప కడాయిలో చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చిలుము వస్తుంది అని అనుకోవద్దు. స్టార్టింగ్లో ఒక రెండు మూడు సార్లు అట్లా అనిపిస్తుంది. మనం అలా కర్రీ చేయగానే వెంటనే తీసేసేయాలి. అప్పుడు మనకి అది రస్ట్ వచ్చిన ఫీల్ రాదు, టేస్ట్ బాగుంటుంది. మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇలా ఐరన్ కడాయిల్లో మనము ఐరన్ గిన్నెల్లో వంట చేసుకుని తినడం వల్ల మనకు ఐరన్ డెఫిషియన్సీ అనేటువంటి తగ్గే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. చూసారా, ఇంతకుముందుకి ఇప్పటికి చేంజ్ వచ్చింది కదా. దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి ఆయిల్ అనేటువంటి పైకి తేలాలి. వాటర్ కొంచెం వేసుకోవడం వల్లనే ఆ యొక్క స్పైసెస్ అంతా మంచిగా వేగి కమ్మటి టేస్ట్ అంటూ వస్తుంది. కొంచెమే వాటర్ వేసి స్టవ్ బంద్ చేసేకంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మంచిగా మగ్గనిస్తే అప్పుడు ఆ వేసినటువంటి మసాలా అంతా మంచిగా ఉడికి కమ్మటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇది ఇంకా మంచి దగ్గర పడిపోయిన తర్వాత ఇంకో కొంచెం తీసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి అన్నము తర్వాత ఈ యొక్క మసాలా కర్రీ తింటే సూపర్గా ఉంటుంది. కానీ మా వాడికి అస్సలు ఇష్టం ఉండదు సన్ ఇలాంటి మన గ్రేవీ కర్రీస్. ముద్ద పెడితే చూడండి వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో, అస్సలు ఇష్టం ఉండదు. ఎక్స్ప్రెషన్ నోట్లో పెట్టుకుని ఇంక నమ్మట్లేదు చూడండి ఒకసారి, అలా పెడతారనమాట. కష్టం మీదైనా సరే తినిపించేసాను. ఎందుకంటే మనకి కొబ్బరి చాలా మంచిది, పల్లీలు కూడా చాలా మంచివి. ఇలాంటి ఫుడ్ వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒక రెండు దెబ్బలు కొట్టైనా సరే తినిపించాలి, తప్పులేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కదా.